అంటే కేంద్రంతో ఈయన గతం నుంచి కూడా పొసగట్లేదు, ఇద్దరికి మధ్య అభిప్రాయ భేదాలు వస్తూనే ఉన్నాయి. బట్ ఈసారి అంత ట్రిగ్గర్ చేసేటువంటి విషయం ఏమై ఉండొచ్చు అంటారు? అంటే గతంలో ఆరు నెలల క్రితం కూడా నో కాన్ఫిడెన్స్ మోషన్ పెడదాం అనుకున్నారు, అప్పటి కాంటెక్స్ట్ ఏమై ఉండొచ్చు?
అది నో కాన్ఫిడెన్స్ ప్రశ్న పెట్టేది అపోజిషన్ పెడదాం అనుకున్నారు, గవర్నమెంట్ కాదు కదా. అపోజిషన్ పెడదామని ధన్కర్ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు, అపోజిషన్ పెడుతున్నారు, గవర్నమెంట్ కాదు, అపోజిషన్ పెడదాం.
అవును,
ఇప్పుడు నేను అనుకుంటున్నా ఈ గత రెండు నెలలు బట్టి పర్సనాలిటీ క్లాషెస్ వచ్చేసినాయి. ఈయన ఒక ఒక పెద్ద లీడర్ కాకపోయినా పెద్ద పొజిషన్ ఉండేది. ఎనభై తొమ్మిదిలో ఎంపీ అవ్వాడు, మంత్రి అవ్వాడు ఒక రెండు సంవత్సరాలకి, తర్వాత కెరియర్ లేదు. మళ్ళీ బీజేపీ వచ్చి రెండు వేల పదహారు పద్దెనిమిదిలో ఎప్పుడైనా గవర్నర్ చేశాక దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఆయనకు ఆఫీస్ వచ్చింది. చక్కగా చేశాడు గవర్నరు, గవర్నర్ బాగా చేశాడని నేను వైస్ ప్రెసిడెంట్ చేశాను. సో ఎలివేషన్ వైస్ ప్రెసిడెంట్ అవ్వాక ఈయనకు ఓవర్ కాన్ఫిడెన్స్ వచ్చిందా, లేకపోతే వైస్ ప్రెసిడెంట్ అవ్వాక ఇది పాలిటిక్స్ కాదు, చాలా కేర్ఫుల్గా బిహేవ్ చేయాలి, తక్కువ మాట్లాడాలి, కనపడాలంటే వినపడకూడదని మర్చిపోయాడు. చాలా ఇంటెలిజెంట్ మ్యాన్, చాలా గ్రేట్ స్పీకర్ జగదీప్ ధన్కర్. ఈ గత మూడు సంవత్సరాలు అందరు నేర్చుకున్నారంటే చాలా లెర్నెడ్ మ్యాన్, బాగా మాట్లాడతాడు, పల్లెటూరు నుంచి వచ్చిన చాలా పెద్ద బ్రెయిన్, అన్నీ అందరికి వచ్చింది. కానీ ఆ ఫ్లా ఎక్కడ వచ్చింది? ఆయన సైలెంట్గా ఉంటే ఇంకో రెండు సంవత్సరాలు అయిపోతుంది. ఎక్కువ ఎందుకు పెట్టుకున్నాడు తగు? పర్సనాలిటీ క్లాషా, ఈగో క్లాషా, లేకపోతే ఒక టైం వచ్చాక పీపుల్ కూడా ఇర్రేషనల్గా బిహేవ్ చేస్తారు కదా. మనుషులు కూడా ఎందుకు ఇలాగ బిహేవ్ చేసాడో ఎవరు చెప్పలేం కదా.
కరెక్ట్.
ఎందుకు బిహేవ్ చేస్తారు? సడన్గా మన లోపల మైండ్లో మనం డిప్రెషన్లో ఉన్నామా ఏంటి ఎవరు చెప్పలే. ఈ బిహేవియర్
మీ మీకేమనిపిస్తోంది పుల్లారావు గారు, ఈ మీరు చెప్పినటువంటి కొన్ని పలు కారణాల్లో మీకు మేజర్గా ఏ రీజన్తో ఈ రకమైనటువంటి డెసిషన్ తీసుకున్నారు అని అనిపిస్తోంది?
ఆయన చాలా సోబర్ మ్యాన్. సోబర్ అయితే ఇంటికాడ వదిలేశాడు, బయటకు వచ్చాడు, అంతే. సోబర్ మ్యాన్ అంటే జాగ్రత్తగా ఉంటాడు, మెల్లిగా మాట్లాడతాడు, పొడుస్తాడు, కేర్ఫుల్గా ఉంటాడు, అంచనా తెలుసు. అంత మనిషి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తర్వాత తొంభై తర్వాత పదవి లేని మనిషి మళ్ళీ ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత పదవి తెచ్చుకున్నాడు. గవర్నర్ బెంగాల్ అంటే చిన్న విషయమా? చాలా తెలివితేటలు ఉన్న వ్యక్తి, చాలా పొలిటికల్ స్కిల్ ఉన్న వ్యక్తి అని మనుషులు ఎమోషనల్ ఇంటెలిజెన్స్ కూడా ఉన్నదని మనం భావించాలి. అలాంటి వ్యక్తి ఎప్పుడైతే వైస్ ప్రెసిడెంట్ అయ్యాడో ఓవర్ కాన్ఫిడెంట్ ఫీల్ అయ్యాడా? అదే అంటున్నారు. కొంచెం మాట్లాడతాం, లూజ్గా మాట్లాడతాం. మన అరవింద్ కేజ్రీవాల్కి టైం ఇచ్చాడు. అరవింద్ కేజ్రీవాల్కి టైం ఇస్తే ఇవ్వచ్చు, కానీ అక్కడ కొద్దిగా విమర్శించాడు వ్యక్తుల్ని. మోస్తారు కదా, ఎవరినైనా చెడ్డగా మాట్లాడితే మోస్తారు, పొగిడితే మోయరు కదా. ఆయన బయటకు వచ్చింది. ఆ బిహేవియర్ కొద్దిగా ఎరాటిక్. అంటే నేను ధన్కర్ తప్పని మాత్రం అంటలేదు, ఎవరిష్టం వాళ్ళు చేస్తారు, ఎవరు అనుకున్నారు వాళ్ళు చేస్తారు. కానీ వాళ్ళకి ఇది నచ్చలేదు, వాళ్ళకి అనవసరమైన టెన్షన్ వైస్ ప్రెసిడెంట్ తీసుకొస్తున్నారు, ఆయన ఎక్కువ పాలిటిక్స్ చేస్తున్నాడు, ఎక్కువ ఇంటర్ఫియర్ అవుతున్నాడు, ఎక్కువ కనపడుతున్నాడు, కాంట్రవర్షియల్ రిమార్క్స్ చేస్తున్నాడు. ఇది మరి ఎవరికి ఇష్టం ఉంటుంది? క్వైట్గా ఉంటే ఆయన గడిపేసుకో.
హ్మ్.
ఎప్పుడైతే ఈ బిహేవియరు ఆయనకి బయట కనపడిందంటే నేను హండ్రెడ్ పర్సెంట్ అన్నా కానీ ఫిఫ్టీ పర్సెంట్ తగువ తెచ్చుకున్నారు, ఆయన తెచ్చుకున్నారు, ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళు కూడా సరైన సిగ్నల్స్ ఇవ్వలేకపోయారు, సరిగ్గా మేనేజ్ చేసుకోలేకపోయారు. లేకపోతే ఆయన ఎవరు లెక్క ఏమిటి నేను వైస్ ప్రెసిడెంట్ అనుకున్నాడా? అది అవ్వచ్చు. ఇంకా దీనికంటే నాకు ఎక్కువ పదవి రాదు అన్న ఫీలింగ్ వచ్చేసిందా, ఆయన చిన్నగా ఫీల్ అయ్యాడా? ఇవన్నీ మనకి ఆయనకే తెలుసు, మిగతా వాళ్ళు ఎవరికి బయటికి తెలియదు. ఆయన ప్రవర్తన సడన్గా ఎక్స్ప్లోర్ అయిపోయింది భారతదేశం మైండ్లో. నేను సాయంకాలం మొదలుపెట్టి నేను కూడా ఫస్ట్ అనుకున్న హెల్త్ ఏముంటుంది, ఎందుకంటే ఆయన తత్వం తెలిసి తగ్గు తెచ్చుకోడే, వీళ్ళే పదవులు ఇచ్చారు, చాలా నమ్రతగా బిహేవ్ చేశాడు కాబట్టి పదవులు ఇచ్చారు, చాలా నమ్రతగా యాక్ట్ చేశాడు కాబట్టి గవర్నర్గా వైస్ ప్రెసిడెంట్ చేశారు.
అవును.
సో వైస్ ప్రెసిడెంట్ అయిపోయాక ఆ నమ్రత మర్చిపోయాడా? ఆ బిహేవియర్ మర్చిపోయాడా? అంటే మర్చిపోయాడు కదా, మర్చిపోయాడు కదా. అలాగే మీకు పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఆరులో రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి అయ్యాక ఆల్రెడీ ఉన్న జైల్ సింగ్ ప్రెసిడెంట్తో పెద్ద తగు వచ్చేసింది. ఏ జైల్ సింగ్ హోమ్ మినిస్టర్గా చేసిన జైల్ సింగ్ ఇందిరాగాంధీ ప్రెసిడెంట్ చేస్తే అన్నాడు, ఆమె ఇంట్లో ఒక చీపురు కట్టిస్తే ఆమె ఇంట్లో వెళ్ళి పిలుస్తానన్నాడు హోమ్ మినిస్టర్గా ఉండి. అలాంటి వ్యక్తి జైల్ సింగ్ ఎనభై ఐదు రా రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉంటాక వాళ్ళిద్దరి మధ్యన తేడాలు వచ్చేస్తే ఇంకా అతన్ని అడ్డం పడతా మొదలుపెట్టాడు జైల్ సింగ్.
యా.
ఎనభై ఏడు ఎనభై ఆరు వచ్చేటప్పటికి డిస్మిస్ చేసేస్తాను ఇతన్ని, తర్వాత చూసుకుందామని ఆ లెవెన్కి వచ్చాడు. ఎవరు తప్పు అక్కడ? జైల్ సింగ్ ఎంతో నమ్రతగా ఉండే మనిషి మర్చిపోయేదా పదవిలో కూర్చోగానే? లేకపోతే రాజీవ్ గాంధీ గవర్నమెంట్ సరిగ్గా హ్యాండిల్ చేయలేదా?
యా.
ఆ రోజు పెద్ద ఇష్యూ అయింది, ఇప్పుడు ఎవరు మర్చిపోయారు. ఒక గొప్ప విషయం ఏంటంటే ధన్కర్ నన్ను రాత్రి రెసిగ్నేషన్ ఇచ్చేటు, ఎందుకంటే ఆ కామన్ సెన్స్ ఆయనకు ఉన్నది. ఇంకా సాగితే ఎప్పుడైతే నా మీద నో కాన్ఫిడెన్స్ మోషన్ పెట్టారో అప్పుడు నేను దిగిపోయినా అవమానమే అని మొదలు దిగిపోయాను. సో అది ఆ last step is done very smartly, క్లవర్గా చేశాడు.
యా.
కానీ ఇంతవరకు రానేవచ్చు. మీరు చాలామంది అంటారు అదేదో ఆయన కమిటీ మీటింగ్కి పిలవలేదు, లేకపోతే ఆయన అవన్నీ ఏమీ లేవు. ఇరవై ఐదు సంవత్సరాలు పదవి లేదు. అమిత్ షా గారి బయట కూర్చుని పదవి కోసం చాలా మందిని మనం చూసే రూపాలు ఏంటంటే ముఖ్యమంత్రిగా చూస్తాం అంతే కదా.
యా.
ఆ పదవి కోసం ఎన్ని గడపలు తొక్కారు, ఎన్ని కాళ్ళు పట్టుకున్నారు, ఎన్ని చేతులు పట్టుకున్నారు మీకు తెలియదు, నాకు తెలియదు. మనకు కనపడేది ఏంటంటే ముఖ్యమంత్రి అనుకుంటాం, ఎక్కడ ఎలా చేస్తున్నారు. సో అలాంటి వ్యక్తి ఆ పదవి రాగానే కొద్దిగా మారిపోతారు. అది అక్కడ డేంజర్, డేంజర్ అది పదవి గురించి చెప్తున్నా. నేను అనుకుంటున్నా పెద్ద కాన్స్టిట్యూషనల్ ఇష్యూస్ ఏం లేవు దీంట్లో. ఏదో జడ్జి ఇంపీచ్మెంట్ ప్రాసెస్ ఉన్నది, జడ్జి ఒక లాయర్ని అపాయింట్ చేస్తారు, అడ్వకేట్ జనరల్ వస్తారు, వింటారు, టైమింగ్స్ పెడతారు, అంతే. జరిగింది పూర్వం, కొత్తదేం లేదు. దాని గురించి కాదు, ఇది పర్సనాలిటీ క్లాష్ అయిపోయింది.
యా
ఎవరైతే ఎవరి దగ్గర ఎవరి ముందల నమ్రతగా ఉండేవాడో వాళ్ళ మాట వింటలేరు. అంటే వాళ్ళ మాట వినాలా అంటే ఒక రకంగా చెప్పాలంటే
అందుకే తెలుగులో మనకు ఒక సామెత ఉంది కదా పుల్లారావు గారు, ఏరు ఏరు దాటేదాకా ఓడమల్లన్న, ఏరు దాటాక బోడి మల్లన్న అన్నట్టుగా పదవి వచ్చేంత వరకు ఏమో కాళ్ళు కాళ్ళు పట్టుకోవడము, ఆ తర్వాత ఏమో ఈ రకంగా వాళ్ళకి ఇది చేయడం వల్ల వచ్చేటువంటి.
అది కష్టం కదా.
ఎస్, యా,
చాలామంది మళ్ళీ విమర్శ మాట అన్నందుకు అదేంటి పదవిలో కూర్చున్నాక న్యాయ ఇది పెద్ద న్యాయమైన విషయాలు ఏమున్నాయి, నిన్న మొన్న ఆయన చేసింది ఏంటి, తగు దేనికి పెట్టుకున్నారు, తగు పెద్ద తగు ఏంటి, ఆయన గవర్నమెంట్కి మర్యాద ఇవ్వలేదు, గవర్నమెంట్కి ఇవ్వాలి.
రైట్ సార్.
ఎవరైనా పార్లమెంటరీ అఫైర్స్ మినిస్టర్ ఎవరు ఉండినా అతనికి ఇవ్వకపోతే పార్లమెంటరీ సిస్టమ్ నడవదు. అక్కడ ధన్కరు తప్పు చేసేదంటే ఆ టైంకి ఆయన మనసు పాడైపోయింది.